సో ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే భీమిలి బీచ్లో ఉన్నాం అనమాట. మనకి ఫ్రీడమ్ ఉంది అని సో ఫీల్ అవుతాయి అనమాట. అందుకే మా వాడు మంచిగా సో ఎంజాయ్ చేస్తున్నాడు. ఏ లోన్ వరకు వద్దే అయినా మా ఆవిడకైతే ఈత వచ్చి అనమాట. మళ్ళీ ఈత వచ్చి తనకి ఈతల్లో పెద్ద పిస్తా.
తుంప తెంచేసావే దుమారమేదో రేపావే.
స్టార్ట్ అవుదామా? ఇటు చూడు. ఓకే స్టార్ట్ అవుదాం. రాజు మనకి ప్లేట్లు తీసుకోవాలి కొన్ని,
విశ్వ వదిలేస్తాం ఇప్పుడు నిన్ను.
మన వదిలేయడానికి వెళ్తున్నా.
అందుకే నీకు చలిగిలి అన్ని కూడా పట్టుకున్నావు.
సో ఫ్రెండ్స్ చూసారా, మా రాజు కూడా అయితే కబాబులు పంపిస్తాడు, ఎలా తినుకొని వస్తున్నాడు. ఇది ఉప్పాడ దగ్గర అనమాట, రోజు డోర్ రోడ్డు పాయింట్లో ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అలా చాలాసార్లు ట్రై చేశాను. సో మా వైఫ్ అయితే తెమ్మన్నది చెప్పగలే.
బాగుంది
ఏ విశ్వ కూడా కూడా బయట నుంచి చూసి నోరు ఆగలేస్తున్నాడు.
బాగుందా?
రాడికి ముక్కెట్రాడికి మూతి తినేస్తాడు చూసుకోడు. రాజు ప్లేట్ ఒకటి తెచ్చే, డిక్కీలు ప్లేట్ తీ, అది వాటర్ తాగాడు.
ఇచ్చాను. ఏ
కాలుతుంది కాలుతుంది అడిగి మూతి కాలుతుంది.
వద్దు గుర్తుంచుకో.
ప్లేట్ తెచ్చి ప్లేట్ తెచ్చి గుచ్చుకుంటుంది తెచ్చి. నాకైతే నోరు ఊరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది మమ్మీ ఇక్కడ.
డ్రైవింగ్ చేస్తావు, నోరు ఊడిపోతుందని తింటూ కూర్చుంటావు.
తింటూ వెళ్దాం తింటూ వెళ్దాం. ఒక ప్లేట్ ఆ ప్లేట్ వాటర్ తాగాడు. ఇక్కడ ఎక్కడంటే ఇది మన వైజాగ్ నుంచి భీమిలి వెళ్ళే రూట్లో, ఇక్కడ భీమిలి వరకు వెళ్ళవసరం లేదనమాట. ఉప్పాడు అనమాట ఇది, చేపల ఉప్పాడు అంటారనమాట. ఉప్పాడు పక్కనే ఉంటుంది ఇది. సో ఉప్పాడు ఉప్పాడు ఉన్న వాళ్ళు ఎవరైనా మన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేయండి.
వెళ్తూ తిందామా?
ఇక్కడ స్కై మాత్రం మామూలుగా లేదనమాట, అద్దాలు కనిపిస్తుంది.
ఇదిగో నాని గుండెకాయ.
నా గుండెగా ఇచ్చి నాకు చెప్తా, సీమ గుండె అంటే ఇది అనమాట.
సీమగుండికి
సీమ గుండె అంటే ఇది చాలా బాగుంటుంది.
నువ్వు ఏది తింటావంటే చికెన్ తిను, బోన్ ఇదిగో ఇదిగో మెత్తని ముక్కలు దందనగా ఉంది.
ఆడు లే గుండెకాయ పెట్టాడికి సున్ను సొంగ మొత్తం నా దాని మీద పడుతుంది.
నేను బోన్ తింటా.
ఇప్పుడు సొంగలు వేసేసుకుంటున్నాడు, తినడం కాదు కానీ కండు గుచ్చుకుంటుంది రాడు. ఎలా ఉంది?
బాగుంది
చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉంది ఈ వీకెండ్? మనం సండే వచ్చాం కదా బయటకు, ఎలా ఉంది సండే?
బాగుంది.
బాగుందా?
ఎంజాయ్ చేసి
వేడిగా ఉన్నప్పుడు తినేది.
బాగుందండి, ఎంజాయ్ చేసాను అంటున్నాను. ప్రతి సండే తీసుకురావాలండి ఇలాగా. అడ్జస్ట్ అవ్వు కొంచెం, ఓకేనా?
నేను కూడా ప్రతి సండే రాలేను.
చాలా బాగుంది, నిజంగా బాగుంది. నువ్వు తినే,
అలాగా నేను తింటాను.
విశ్వ కూడా పెడతాను. విశ్వకి పెట్టు ముందు. డాడీ పాపం చూస్తున్నాడు, వాడికి పెట్టకండి తినేస్తాం అనుకుంటారు మళ్ళీని. ఇంకో చూడండి ఎలా తింటున్నాడు ఇది, సూర్య ఎలా తింటున్నాడు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఏంటంటే మేము వెళ్ళే రూట్లో ఏంటంటే ఈవెన్ డాగులు ఉన్నాయనుకో, స్ట్రీట్ డాగులు లాంటివి, దాని పెడిగ్రీ తీసుకోవచ్చు. అలాగే ఎగ్ కూడా ఒక మా వైఫ్ అయితే ఒక యాభై ఎగ్గల్లాగా చేసిందనమాట. అవన్నీ అలాగే ఎలాగైనా బయటకు వస్తున్నాం కదా, వెళ్ళే దారిలో ఏమైనా డాగులు ఉంటే డాగులకి ఇద్దామని ఒక్కొక్క డాగ్ ఎక్కడ కనిపిస్తే అక్కడ డాగుల దగ్గర ఆపేసి ఇలా ప్లేట్లో పెట్టి ఒక ఆరు ఏడు ఎగ్గలు అయితే సో పెట్టేస్తాం అనమాట. ఇది మ్యాటర్. అది ఇది వీడియో తీసి పెట్టడం లేదు. ఇది అంటే ఇది వర్షాకాలం కదా, ఎవరైనా వర్షాకాలం కదా డాగులు ఫుడ్ దొరకడం కష్టం అనమాట. సో మీకు ఒక వీలైనంతగా ఉంటే పెట్టండి, లేకపోతే మీ ఇష్టం అది. హలో హాయ్ అండి అందరికీ నమస్కారం. నేను బ్లాగ్లో గంగాపుత్రుని. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారు అనుకుంటాను. మీరు బాగుంటే చాలా బాగుంటారండి. సో హైదరాబాద్ వచ్చిన తర్వాత ఏంటంటే మా వైఫ్ దగ్గరికి వచ్చాను. అంటే చాలా రోజులు అవుతుంది అనుకో, ఫోర్ డేస్ అవుతుంది అనుకో, బయటికి అలాగ వెళ్దామని. సో నేనైతే తను నేను మా విశ్వగాడు, ఇదిగో విశ్వగాడు అలాగా బయట ట్రిప్కి వచ్చాం. బయట అంటే ఎక్కడ కాదు, మా భీమిలి బీచ్కి వచ్చాం అనమాట. ప్రజెంట్ అంటే వైజాగ్ డైరెక్ట్గా భీమిలి బీచ్కి వస్తాం అలాగ ఆడుకోవడానికి మొత్తం అంతా. నువ్వు ఆడుకో, నేను ఏం విశ్వగాడిని పట్టుకుంటాను.
విశ్వగాడిని దింపితే విశ్వగాడ ఆడిస్తాడు అందరినీ.
చేతుల్లోకి వెళ్ళి కూర్చున్నావు.
దా డాడీ వెళ్ళిపోతున్నాను దా.
ఇల్లు ఆడ ఇప్పుడు తీసుకెళ్ళి, నువ్వే తీసుకెళ్ళి ఇప్పుడు. రాయ్ ఇటో నా కొడక, ఏరా కొట్టాలా నిన్ను? చంపుతారు ఇట్టుకొని. వెళ్ళరా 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 ఇటా.
వెళ్ళిపోతున్నా.
ఈత కొడుతున్నాడు, ఈత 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 కొట్టుకొచ్చినాడు. చూడు ఎలా చేసాడు. ఇల్లు నా కొడుకు ఇక్కడికి అయిపోయింది, చాలా గట్టి కొడుతున్నాడు. ఇదే రా వెళ్ళరా పట్టుకో.
నువ్వు నన్ను కలిసినా పర్లేదు, పక్క నుంచి చాలా మంది ములుగుతున్నారు ఆదివారం కదా. నువ్వు వాళ్ళు ఏమన్నా సరే నాకు తీసుకెళ్ళి వేసేస్తారు. అటు చూడు బాబాయ్ పిలుస్తున్నాడు, కొడుతా నీకు మళ్ళీ. Hi bro, hi hi bro. Attack చేస్తాడు, అటాక్ చేస్తాడు, చూసుకో. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మేమైతే భీమిలి బీచ్లో ఉన్నాం అనమాట. అంటే చాలా రోజులు అవుతుంది బయటికంటే, పెళ్ళైన తర్వాత సాధారణంగా బయటికి ఎక్కడ తిరగలేదు, తిన్ని కూడా తీసుకెళ్ళలేదు కదా. సో ప్రెగ్నెన్సీ ఒకటి కదా ఉంది మళ్ళీని. సో ఖాళీ టైంలో అలాగ ఈవినింగ్ పూట అలాగా, అంటే మరీ నైట్ టైం ఉండిపోకూడదు, మళ్ళీ మా అమ్మ తిట్లు నేను భరించలేను అనమాట, తిడుతుంది నన్ను మళ్ళీని, ఎందుకంటే నైట్ టైం తీసుకెళ్తున్నాను అందుకే. సో డే టైం ఇలాగా విశ్వ కొడుతూ ఇలాగ మా భీమిలి బీచ్ కదా వచ్చానమాట. అదే చివరి కనిపిస్తుంది చూడు, బ్రిడ్జ్ అయితే కనిపించట్లేదు, వర్షం కదా కొంచెం మంచు కదే, అది వర్షం మా స్మోక్ ఏదో ఉంటే దానికి అదే బ్రిడ్జ్ కప్పిస్తుంది అనమాట, అండర్ బ్రిడ్జ్ అనేది. అదే మా ఊరు అనమాట. అది అదేనా మన ఊరు?
పద నడిచాను.
నడిచి వెళ్ళిపోతామా? నడిచి వెళ్ళిపోదాం అంటుంది. ఇలాగే ఈజీగా నడిచి వెళ్ళిపోవచ్చు కూడా మనం సింపుల్గా, ఎందుకంటే ముందైతే బ్రిడ్జి అదే సముద్రం సెంట్రల్ ఇలా ఉండేది అనమాట, వాటర్ వెళ్ళిపోయేది. ఆల్రెడీ కొంచెం ఉంది వాటర్, అదిగో వెళ్ళేసింది ఏరు.
నీరు
బాగా గుర్తున్నాయి నీకు అన్నీ. సో కొంచెం ఉన్నాయన్నమాట ఆల్రెడీగా. కానీ ఇది ఎక్కువ ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు భీముల్లో బీచ్లోనే ఎవరు ఉండేవాళ్ళు కాదు, ఇప్పుడు లవర్స్కి పెద్ద అడ్డా అయిపోయింది అనమాట. ఆల్రెడీగా మా మా బ్యాక్ సైడ్ కూడా లవర్స్ వెళ్తున్నారు. అతను అండర్ మీద ఉన్నాడు, అది అండర్ మీద ఉన్నాడు రాడు, అతను అండర్ మీద ఉన్నాడు. సో మా విశ్వగడికి మాస్క్ తీసి ఫ్రీడంగా వదులుదామంటే ఇక్కడ చాలా మంది స్విమ్ చేస్తున్నారు, అలాగే కొంతమంది లవర్స్ కూడా ఉన్నారనమాట.
అటాక్ అయిపోతారు.
కోపం వచ్చిందని అనుకో ఆడికి ముక్క లాగేస్తాడు, అందుకని మేమైతే దీన్ని తీయాలి మాస్క్. రెడీ? మరి మాస్క్ తీస్తే ఆడికి వెళ్ళకూడదు.
వీడైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. మాట్లాడే నేనే మాట్లాడుతున్నాను, చెప్పు వాళ్ళకి.
సో తను హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత లాగ్ చేయమన్నారు కదా, ఇదే అవుటింగ్ అనుకోండి.
గట్టిగా మాట్లాడు, పర్లేదు, తగ్గిస్తున్నారు.
బీచ్కి వచ్చాం కానీ వచ్చాం కానీ భయం భయంగానే.
అడిగారా బ్లాగ్ చేయమని? అడిగారా?
నెక్స్ట్ మళ్ళీ నువ్వు లేనప్పుడు కూడా లాక్ చేయమన్నారు, నేను ఎలా ఉంటానా అని.
అవునా, చెప్పావా మరి ఛానల్ అనేది నువ్వు క్రియేట్ చేసుకున్నావు అనేది?
నువ్వు కొంచెం మాకు సపోర్ట్ చేస్తే మా ఛానల్.
వీళ్ళు ఆ మా అమ్మ మా అమ్మ మా వైఫ్ కలిపి ఇద్దరు కలిపి అత్త లోకల్ అత్త కోడలు ఛానల్ క్రియేట్ చేసుకున్నారు అనమాట. ఆల్రెడీ ఒక వీడియో కూడా పెట్టినారు, బాగా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. అంటే మన సబ్స్క్రైబర్లు మన ఫ్యామిలీ మనకు సపోర్ట్ చేశారు. మళ్ళీని మన సబ్స్క్రైబర్లు ఎవరుంటారు, మన ఫ్యామిలీ తెలుసు కదా. ఇన్స్టా స్టోరీలో పెట్టాను, మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళ వీడియోలోకి వెళ్ళి వీడియోలు బాగున్నాయి కంటిన్యూ రోజుకు వీడియో చేయండి అని అంటున్నారు. ఇంకా నా ఛానల్ అయితే ఇంక వీడియోలు అయితే చేయను అంటున్నారు. అబ్బా ఇద్దరు ఇది పక్కగా చెప్తారు ఏంటంటే ఇంకా నీ ఛానల్ అయితే మీ కుకింగ్ వీడియోలు ఏం చేయమని అనేసారు, అంతేనా?
నేను చేయను అన్నా ఇప్పుడు తీసుకుని వచ్చి చేయించేస్తా.
అంటే ఇప్పుడు నువ్వు లేకపోతే నాకు యూస్ రావు అనుకుంటున్నావు ఏంటి?
అవునవును, రావు.
ఇప్పుడు నేను చేసింది ఏంటి ఇప్పుడు నేను చేసింది ఏంటంటే, సో నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత అయ్యో నా పిల్లం ఏంటి ఇంట్లో ఒక్కదే ఉండిపోయింది అన్ని రోజులు, తను తీసుకొచ్చేసి మంచిగా తిప్పాలి. అలాగే నా కొడుకు విశ్వకంఠ కాడనా ఆడైతే ఇంకా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా వాడు ఎవడు లోకంతో ప్రపంచంతో సంబంధం లేదు వీడికి, బీచ్ ఉంటే చూడాడు రోజు వెళ్ళిపోతుంటారా. మొత్తానికి ఇలా ఎంజాయ్ చేస్తున్నాడు అన్నమాట. ఇద్దరు కలిపి ఎంజాయ్ చేస్తున్నావు లేదా చెప్పు. ఎంజాయ్ చేస్తున్నా నేను బలవంతం చెప్పించినట్టుగా ఉంది.
చేస్తున్నాను, బలవంతంగా ఏం లేదు.
ఏమైనా తింటావా?
కొంచెం కార్లో అలా వచ్చాం కదా, నాకు కొంచెం
అంటే కొంచెం ప్రెగ్నెన్సీ కదండి, అంటే కొంచెం ఓవర్ డ్రైవింగ్ చేసానా ఏంది?
బుర్ర తిరిగినట్టుగా ఉంది. చాలా ఫాస్ట్గా చేయాలి.
ఏ నిజం అనుకుంటారు వాళ్ళు మళ్ళీని.
లేదు, వైఫ్ ఉంటుండగా ఎవరు ఓవర్ డ్రైవ్ అయితే చేయరు నాకు తెలిసి.
చాలా స్లో,
ఫ్రెండ్స్తో చేస్తే చేయొచ్చేమో కానీ
చాలా అంటే చాలా స్లోగా వచ్చాను. ఒక ఫిఫ్టీ ఫార్టీలో వచ్చాను అంతే, యాభై యాభై నలభైలో వచ్చాను అనమాట. స్లోగా వచ్చాను ఎందుకంటే లోన బుల్లమ్మ బుల్లోడో బుల్లమ్మ ఎవరో ఉన్నారు. సో వాళ్ళు మళ్ళీ కుదుపులకి రే డాడీ స్లోగా వెళ్ళరా అని అనొచ్చు కదా, అందుకే స్లోగా వచ్చానమాట.
<laughs>
కేరింగే తీసుకుంటాను నేను. వాడు వాడు లోన్ కంటే చాలు ఏకంగా ఫస్ట్ గేర్ నుంచి డైరెక్ట్గా ఫిఫ్త్ గేర్ వేసేస్తున్నాడు అనమాట. పదరా పద, కొడతారా వెళ్ళరా వెళ్ళరా నువ్వు వెళ్ళరా, మళ్ళీ కొడతా మళ్ళీ ఎగిరి తట్టున్నా ఎందుకే కొడతాడు మళ్ళీ. సో మీ దగ్గర కాడ ఒక డాగ్ అంటే డాగులు గట్రా ఉన్నాయనుకో ఎవరి దగ్గర సరే, అంటే నేనేదో ఇప్పుడు ఏదో బయట తీసుకొచ్చి పత్తి మాట్లాడుతాను అనుకోవద్దు.
మేము బయటకు తీసుకొని రాకపోయినా వాడు మాతో పాటు ఒక మెంబర్ లానే ఉంటాడు ఇంట్లో మాత్రం.
మీకు తెలియదేమో నేను ఎంత, నాకు డాగ్ అంటే ఎంత పిచ్చి అంత ఇష్టం అంటే, ఇది ఫస్ట్ టైం నేను పెంచడం కూడా. నేను మనకి ఇంతకుముందు డాగులు అవి పెంచడం నాకు తెలియదు కూడా, ఇప్పుడు కొంచెం పెంచలేదు కూడా, ఫస్ట్ టైం కదా నేను.
టాయిలెట్కి వచ్చినా దీనికి వచ్చినా సరే ఫ్లాట్లో నుంచి కిందకి రోజుకి ఫోర్ టైమ్స్ బయటికి తీసుకొస్తాను అనమాట. అలాగే అలాగే మీ దగ్గర డాగులు ఏమున్నా సరే అలాగే ఇంట్లోనే ఉంచేయకుండా అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళి ప్రపంచాన్ని తీసుకెళ్ళండి, ప్రపంచానికి చూపించండి. ఎందుకంటే ఆ ప్రపంచాన్ని చూసిన తర్వాత లేదంటే వాడికి జైల్లో పెట్టేసినట్టుగా ఉంటుంది అనమాట. అంటే ఈడిగా కాదు, మీ దగ్గర డాగులైనా సరే ఏవైనా సరే. అంటే నాకు అంత అనుభవం లేదు, డాగుల కోసం చెప్పినంత అనుభవం అయితే లేదు నాకు ఆడ. అంటే మామూలుగా చెప్తున్నాను. అంటే ఒకే దగ్గర ఉంచేసామనుకో అవి ఎలా ఫీల్ అవుతాయి అంటే మనం వాటిని పెంచి ఎంత ఫుడ్ పెట్టినా సరే అది వృధా. ఎందుకంటే వాడిని హింసించినట్టుగా ఉంటుంది, ఒక జైల్లో నాలుగు గోడల మధ్యలో పెట్టేసినట్టుగా, అంతేనా? ఎందుకంటే అప్పుడప్పుడు మనం బయటికి తీసుకొచ్చి లోకాన్ని చూపించాం అనుకో, ఓకే మనకి ఫ్రీడమ్ ఉంది అని సో ఫీల్ అవుతాయి అనమాట. అందుకే మా వాడు మంచిగా సో ఎంజాయ్ చేస్తున్నాడు. ఏ లోన్ వరకు వద్దే అయినా మా ఆవిడకైతే ఈత వచ్చానమాట, మళ్ళీ ఈత వచ్చి తనకి ఈతల్లో పెద్ద పిస్తా. ఎందుకురా నువ్వు నీటిలోకి వెళ్తావు రా డాడీ? మాస కడుగుతాను రా నేను వస్తే. ఇల్లు ఆడికి ఏదో వచ్చి రా, గొయ్యి ఉన్నా సరే పెద్ద గజ్జి కూడా ఆడు అలా నేర్పిస్తాను అన్నీ. పదా పదా పదా.
కావాలనే రావట్లేదు.
రావట్లేదు ఆడు, సరదా ఫన్ను కదా. వెళ్ళి తీసుకుని రా, వెళ్ళి వెళ్ళి తీసుకుని రా, నీదే బాధ్యత, నీ కొడుకు నువ్వే తీసుకుని రా.
తడిచిపో తడిచి
నీ ఆ నీ మాట వింటాడు ఇల్లు.
నీటిలో ఉంటే అమ్మలు మాట్లాడుతాడు. నీటిలో ఉంటే అమ్మ.
ఎవడు మాట వినడు, మోనార్కుడు అయిపోయాడు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సరదాగా మా వైఫ్ని తీసుకొని, అంత ఇంపార్టెంట్ వీడియో కాకపోవచ్చు మీకు ఇది, కానీ ఏదో నా సంతోషం కొద్ది మా వైఫ్ని తీసుకుని అలాగైతే వచ్చినమాట, మా విశ్వగుని కూడా, అలాగే మా తమ్ముడు రాజు ఆర్ఎల్ కిల్లర్ కెమెరామెన్తో రాజుతో సహా. సో వీడియో అయితే మొత్తానికైతే వెళ్ళిపోదాం అంటాను తను అయితే ఇంటికి అయితే. రే విశ్వారా అని ఇంకా బీచ్ వైపే చూస్తున్నాడు అనమాట. ఇంకానా
వాడిని వదిలేసి వెళ్ళిపోదాం.
అటు వదిలేసి వెళ్ళిపోదామా? నిజంగా నా ప్రాణం పోతుంది, అక్కడే పోతుంది నా ప్రాణం వాడిని వదిలేస్తే.
సో ఇక అయితే మేము అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాం, వైజాగ్ అయితే వెళ్ళిపోతాం. వెళ్ళే ముందు ఒక రీల్ అయితే చూసేద్దామా?
అది కాదు, నేను నువ్వు హైదరాబాద్‌లో ఉన్నప్పుడు వాడు బాగా బెంగ పెట్టుకున్నాడని చెప్పాను కదా! నువ్వు వాడి కోసం వచ్చావా?
అవును,
నేను కూడా బెంగ నేను కూడా ఏడ్చాను నా కోసం వచ్చావా?
మీ ఇద్దరు నాకు రెండు కళ్ళు. ఒక కంట్లో వెళ్ళి వాటర్ పడుతుంది, ఇంకో కంట్లో వెళ్ళి వాటర్ పడుతుంది ఉంటుంది ఏంటి, రెండు కళ్ళల్లో వాటర్ పడుతుంది.
అబ్బా! <laughs> సేఫ్ ఆన్సర్స్ చెప్తావయినా నువ్వు మాత్రం.
సో మీ అలాగనమాట. నిజంగానే నిజంగానే అంటే ఇప్పుడు ఎలా చెప్పను, వాడిని దగ్గర మనం పోల్చుకోకూడదు. వాడు మన అబ్బాయి, మన కొడుకు, వాడు మన ఇద్దరికి ఫస్ట్ కొడుకాడు, తర్వాత మిగతాది అనమాట.
<giggles> అంతే.
ఏరా విశ్వాడాడి అంతేనా? ఇట్లారా నీకోసం చెప్తాడు, నువ్వు అటే ఎలాగుంటే ఆయ్ చెప్పాలికే కూర్చుంటాడు అది ఆడ ఆయ్. సో ఇక అది మేము వైజాగ్ అయితే వెళ్ళిపోతాం. వెళ్ళిపోదామా? మీ ఇంటికి వెళ్దామా? వాళ్ళ ఇల్లు ఇక్కడే, ఇది ఇక్కడే అనమాట, పక్కనే.
పక్కనే మా ఇల్లు.
ఎందుకంటే మా ఇల్లు కూడా పక్కనే కాబట్టి, ఊర్లో ఉన్నాం కాబట్టి. వెళ్దాం, మీ ఇంటికి వెళ్దామా?
పక్కనే పద.
అడగండి ఫ్రెండ్స్, కింద కామెంట్ చేయండి. వీళ్ళ ఇంటికి వెళ్దామంటే మరి మాట్లాడట్లేదు, మీరు కింద కామెంట్ చేయండి.
పద అన్నాను. నువ్వు రావాలి కదా! నేను పద అన్నాను కదా!
సరే అయితే మరి వైజాగ్ వెళ్ళిపోతాం. ఇంకో మంచి బ్లాగ్తో అయితే ముందుకు వచ్చే ముందు మీరు అత్త కోడలు అంటే బ్లాగ్ అంట ఛానల్ అంట, సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఛానల్.
లోకల్ బైనాన్ని ఆ ఛానల్ చూసి లోకల్ బైనాన్ని సబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నమాట. ఇంకా ఉంటా మరి, జై హింద్.
జై హింద్.